బాగున్నాయి కదా బా?
చాలా బాగున్నాయి. ఈ పూలతోనే మనము వంట అయితే చేయబోతున్నాం ఈరోజు.
ఫ్రెండ్స్, ఇది వరకు మీరు చూసిన వీడియోస్ల కంటే ఈరోజు వంట చేస్తున్న ఈ ప్లేస్ అయితే మీకు కొత్తగా ఉండొచ్చు.
చేతికారం వేసిన తర్వాత ఈ విధంగా అయితే కనిపిస్తుంది, కూర చిక్కగా కనిపిస్తుంది.
నాకు ఫస్ట్
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు మా కొండ ప్రాంతానికి అయితే మేము వచ్చాం. దానికి కారణం ఏంటంటే ఈ వేసవికాల ప్రారంభంలోని మా గిరిజన ప్రాంత అడవుల్లోని ఒక రకమైన పూలు అయితే దొరుకుతాయి. వీటిని ఉపయోగించి మా గిరిజన ప్రాంత వాసులు వంట అయితే తయారు చేసుకుంటారు. ఈ రోజు అయితే ఈ వీడియోలోని ఈ పువ్వులను ఉపయోగించి మా గిరిజనులు ఏ విధంగా వంట చేసుకుంటారు అనేది ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తాము. ఈ వీడియో అయితే మీకు తప్పకుండా నచ్చుతుంది. చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఇట్లాంటి మరిన్ని వీడియోస్ కోసం మన araku tribal culture అనే ఈ మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే మనం పువ్వులు అయితే కోసేద్దాం. దగ్గరికి అయితే వెళ్ళి మీకు ఆ పువ్వులు ఏ విధంగా ఉంటాయి, ఆ చెట్లు ఏ విధంగా ఉంటాయి అనేది చూపిస్తాం. ఫ్రెండ్స్, మా వెనకాల ఉండే కొండలు చూడండి ఒకసారి. అదంతా కూడా చాలా పెద్ద కొండ ఉంటుంది మా వెనకాల. కానీ ఆ కొండ కూడా కనిపించట్లేదు. దానికి కారణం ఏంటంటే ఈ యొక్క పొగ అన్నమాట. ఈ యొక్క పొగ మంచుతోని మొత్తం కూడా ఈ విధంగా అయితే కనిపిస్తుంది. అక్కడ రోడ్డు వర్క్ అయితే జరుగుతుంది. మా ఊరు నుంచి రోడ్డు జరుగుతున్న ఊరికి అయితే సుమారుగా 5 కిలోమీటర్ దూరం అయితే ఉంటది. చాలా కష్టపడుతున్నారు, ఎందుకంటే పెద్ద పెద్ద బండరాళ్ళ మధ్యలో అయితే వస్తున్నాయి. వాటిని బ్లాస్టింగ్ చేసి రోడ్లు అయితే వేస్తున్నారు. ఇదిగో మొత్తానికి ఆ ఊరికి అయితే ఈ రోజు మంచిగా రోడ్డు వర్క్ అయితే అవుతుందన్నమాట. చాలా చక్కగా మేము కూడా అదే కోరుకున్నాం. మన వీడియోలో కూడా చూపించాం మీకు. కొండ మాత్రం చాలా పెద్ద కొండనే, కానీ ఇదంతా కూడా ఈ విధంగా అయితే కనిపిస్తుంది. ఇదిగో ఫ్రెండ్స్, వీటినే మనం గిర్లి పువ్వు అంటాము మా కొండ భాషలో అనమాట. వీటిని తెలుగులో ఏమంటారో మాకైతే అంతగా తెలియదు. ఈ రోజు మనం వీటిని ఉపయోగించి వంట అయితే చేయబోతున్నాము. మేమైతే ఎప్పుడు ఈ వంట అయితే తినలేదు, కానీ మా అమ్మోళ్ళు వాళ్ళ యొక్క తల్లిదండ్రులు వంట చేసి అంటే పెట్టేవారంట అప్పుడు. ఇప్పుడు కూడా మా అడవి ప్రాంతంలో ఇవి ఎక్కువ దొరుకుతుంటాయి, కానీ మా వాళ్ళు అయితే అంతగా తినరు అనమాట. కానీ మా అమ్మోళ్ళు చెప్పడం ద్వారా ఒకసారి అవి ట్రై చేయండి, వీడియోలో చూపించండి, చాలా బాగుంటుంది కూర కూడా అని చెప్పడంతో మేము మా అమ్మ వాళ్ళకి అడిగి చిన్నార బావతోని ఈరోజు వంట అంతా కూడా చేసి చూపించబోతున్నాం ఈరోజు ఈ వీడియోలోని. సో వీడియో అయితే మాత్రం నిజంగా చాలా మంచిగా ఉంటుంది అనుకుంటున్నాం. కానీ ఈ పూలు తీసుకునేటప్పుడు మాత్రం చాలా ఇబ్బందిగా ఉంది. చిన్న చిన్న పూలు కదా, చాలా ఓపికగా మనమైతే ఈ పని చేయాల్సి అయితే ఉంటుంది. ఇదిగో చిన్నార బావ, ఇదిగో ఇట్లా కోసేటి చూసారా ఈ పువ్వులు అనమాట. ఫ్రెండ్స్, ఈ కొండపైన ఉన్నాం కాబట్టి గాలి అయితే వీస్తుంది. మా కెమెరామెన్ మీకు ఏదో ప్రయత్నం అయితే చేస్తున్నాడు నాయిస్ అనేది వినిపించకుండా చేయడానికి. ఏదో అగచాట్లు అయితే పడుతున్నాడు. ఏం చేస్తున్నారు గణేష్?
ఏం లేదు బా, ఇది తువ్వాలు పట్టుకున్నా.
బాగా పువ్వులు తీస్తున్నప్పుడు చూసావా చిన్న చిన్న పురుగులు ఏమో నల్లగా ఉన్నాయి అవి.
అవునరా, చిన్న చిన్న పురుగులు అయితే ఉన్నాయి.
బామ్మ ఎండలో ఆరబెడితే పోతాయి బామ్మర్ది.
ఈ పెద్ద పెద్ద చెట్లు కూడా పెరుగుతాయి బావా? చిన్నవి ఉంటాయా?
పెద్దవి కూడా పెరుగుతాయి బామ్మర్ది, పెద్దవి కూడా ఉంటాయి.
పెద్దవి కూడా ఉంటాయి కదా.
బా ఎంత కోసే
ఉంటారా? ఇది ఒకటి అయిపోయిందిలే, కొద్దిగా ఉంది.
చూడండి, ఆకులు కూడా తీసుకొస్తున్నారు మీరు.
చూడండి ఫ్రెండ్స్, పువ్వులు అయితే ఏ విధంగా ఉన్నాయో.
ఫ్రెండ్స్, మేము కిందనైతే పూలు తీసుకున్నాము. మరికొన్ని అయితే గణేష్ వెనకాల అయితే కొన్ని ఉన్నాయి, అవి కూడా తీసుకుందాము.
ఫ్రెండ్స్ చూసారు కదా ఫ్రెండ్స్, పువ్వులు ఏ విధంగా పూస్తున్నాయో, చాలా బాగున్నాయి ఇవి.
భలేగున్నాయి రాజు,
బాగున్నాయి కదా బా, చెట్టుని తీసుకెళ్ళిపోదాం.
చాలా బాగున్నాయి. మనం గత వారం తీసుకుని ఉంటే ఇంకా మంచిగా ఉన్నారు రాజు.
అవును
చూడండి ఇక్కడైతే చిన్న చిన్న మొగ్గలు అయితే ఏం లేదు కానీ అన్నీ కూడా మంచిగా పూసి అయితే ఉన్నాయి పువ్వులు అయితే.
అమ్మా, భలే ఉన్నాయి బా. ఇలాగ ఉంటే ఇంకా తీసుకోవడానికి ఏ ఇది ఉండదు, ఇబ్బంది ఉండదు.
చిన్నర బావ, మనకి ఇక్కడ నుంచి తీసుకుంటే కూరకు సరిపోద్ది కదా?
బాగుంది, సరిపోద్ది బామర్ది.
ఫ్రెండ్స్ ఇదిగో మేము తీసుకున్న పువ్వులు అయితే ఇక్కడ ఉన్నాయి. ఇవి తీసుకెళ్ళి మనం వంట అయితే తయారు చేసుకుందాము. ఒకసారి మనం ఉన్న దగ్గర నుంచి కిందకు చూపించి బా ఏ విధంగా ఉందో, ఆ పొలాలు కానీ ఆ ఊరు కానీ ఏ విధంగా కనిపిస్తుంది అనేది.
కొండలు ఏం కనిపించట్లేదు రాజు, గాలి తగులుతుంది. ఇదిగో ఫ్రెండ్స్, కింద నుంచి మనమైతే కోసుకొచ్చాము ఆ పూలన్నీ కూడా. కిందనైతే ఊర్లు అయితే కనిపిస్తుంటాయి. కిందనైతే కోకమెట్ట అని ఒక ఊరు అయితే ఉంది. ఆ ఊరు పేరే కోకమెట్ట. కొద్దిగా విచిత్రంగా ఉంటది. కిందనైతే ఆ ఊరైతే కనిపిస్తుంటది. వెనకాల కొండలు కూడా మంచిగా కనిపిస్తాయి. కాకుంటే ఇది శీతాకాలం కావడం వల్ల కొద్దిగా మబ్బుగా అయితే ఉంది. పైన చూస్తున్నారు కదా మబ్బు అంతా ఆ విధంగా
ఫ్రెండ్స్ పువ్వులు తీసుకొని కొండ నుంచి మా ఇంటికి అయితే వస్తాము. ఇదిగో చిన్నారావన్న అయితే బాగా చేస్తున్నారు వెనకాల, చూపిస్తాం మీకు. పువ్వులన్నీ కూడా కిందన పడుతున్నాయి, మామూలు మిగిలినవన్నీ కూడాను పైన ఉన్నాయన్నమాట. ఇలా చేస్తుంటే పురుగులు ఏం కనిపించట్లేదు, ఎగిరెళ్ళిపోతున్నాయి బా, లేవు.
ఎగిరెళ్ళిపోతున్నాయా? ఎక్కడికి వెళ్ళిపోతున్నాయి? ఎక్కడికైనా?
మనం ఎక్కడ తీసుకున్నాం అక్కడికి వెళ్ళిపోతున్నాయి ఇవన్నీ.
ఓకే బావగారు, ఇంకెంత టైం పడుద్ది?
అయిపోయింది బామర్ది.
మనమైతే ఏదో ఎండలో పెడితే పోతాయి అనుకున్నాం, కానీ చిన్నారావు అన్న టెక్నిక్ అయితే మొత్తానికి ఉపయోగించడు.
బాంబు పేల్చారు గురు.
మామూలుగా లేదమ్మా.
మనలందరూ కూడా ఏదో ఏమంటారు, ఇది ఏదో తుపాకీ పేల్చారు అనుకుంటారు.
అవునవును,
ఇందాక రోడ్డు వర్క్ అవుతుందని చెప్పాం కదా ఫ్రెండ్స్, అది అక్కడైతే బ్లాస్ట్ అయితే చేశారు అది.
బ్లాస్టింగ్ అయితే అవుతుంది. చెరిగిన తర్వాత పువ్వులు అయితే కింద పడ్డాయి, తర్వాత ఈ కాడలు, తర్వాత మంచి మొగ్గలు అయితే ఇక్కడ ఉండిపోయాయి చూసావా.
అవును
సరే ఫ్రెండ్స్, ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్లో అయితే మీకు చూపిస్తాను, సరేనా ఫ్రెండ్స్. నీటితోటి 2-3 సార్లు శుభ్రంగా కడిగాం, చూసారు కదా, పాత్రలు అయితే పెట్టాం. ఏం చేద్దాం ఇప్పుడు?
ఉడకబెడదాం.
సరే ఫ్రెండ్స్, ఇదైతే ఉడకబెడదాము. ఉడకబెట్టిన తర్వాత వార్చుకోవాలి. వార్చిన తర్వాత ఏం చేయాలో అప్పుడు మీకు చెప్తాం. ఫ్రెండ్స్, ఇది వరకు మీరు చూసిన వీడియోస్లో కంటే ఈరోజు వంట చేస్తున్న ఈ ప్లేస్ అయితే మీకు కొత్తగా ఉండొచ్చు. చూస్తున్నారు కదా, అంతా మొత్తం మారిపోయింది. వంట చేస్తుంది చిన్నారా వాళ్ళ ఇంట్లో అనమాట.
ఫ్రెండ్స్, ఈ వంటకం అయితే ఉడికిపోయిందంట. బావ మీకు చూపిస్తారు ఉండండి. చూసారు కదా, తెల్లగా అయితే మారిపోయింది ఇది. ఒకసారి టచ్ చేసి చూద్దాం ఒకలా ఉడికింది లేదు. ఓకే, ఉడికింది బావ. ఇప్పుడైతే మనం వార్చాలి కదా, ఇప్పుడు ఈ వాటర్ అంతా కూడా వార్చాలి. వార్చిన తర్వాత అప్పుడైతే మనం వంట అయితే చేయగలము. పైనుంచి చూస్తే మాత్రం తెల్లగా కనిపిస్తుంది. ఇందాక వరకు అయితే ఏదో పింక్ రంగులోని కనిపించేవి పువ్వులని కూడా మంచిగా ఉడికిపోయినాయి. ఇప్పుడైతే ఈ వాటర్ అంతా కూడా వార్చేద్దాం. వార్చిన తర్వాత అప్పుడు మీకు చూపిస్తాం తర్వాత ఏం చేయాలనేది. ఉత్తరబట్టం ఇదే పొడుసు సార్. ఫ్రెండ్స్, ఇదిగో ఉడికిన ఒక కూరని అయితే బాగా బాగా వార్చేసాడు. వార్చిన తర్వాత ఈ విధంగా అయితే తయారైంది. ఇక్కడే చింతపండు అయితే మా వాళ్ళు కలిపేసుకుంటారు. ఇదిగో చింతపండు అయితే రసం పెడుతున్నాడు బావ, అంటే దీంట్లో పోస్తున్నాడు. చూసారు కదా, చింతపండు రసం అయితే వేసేసారు ఇక్కడ. ఇప్పుడైతే మళ్ళీ మరగనిద్దాం కాసేపు. ఇది హీట్ అవ్వాలంతే, అంటే మన చింతపండు రసం పెట్టుకున్నాం కదా, అదైతే కొద్దిగా హీట్ అయితే చాలు.
ఫ్రెండ్స్, పులుపు పెట్టుకున్న కొద్దిసేపట్లో కూర అయితే బాగా మరిగింది. మరిగిన తర్వాత ఇప్పుడు టమాటాలు అయితే పెట్టుకుంటున్నాము. కొంతమంది పులుపు పెట్టుకున్న తర్వాత టమాటాలు అయితే పెట్టుకోరు, కానీ మేమైతే పులుపుతో పాటు చింత పులుపు పెట్టుకున్న తర్వాత టమాటాలు కూడా వేసుకుంటాము. మాకు అలాగ బాగా నచ్చుద్ది. మా తల్లిదండ్రులు కూడా అలాగే చేస్తారు, అందుకని మేము కూడా ఈ విధంగానే చేస్తున్నాము. వేసేనా కిందన మంట అయితే మాత్రం చాలా బాగా వెలుగుతుంది. కర్రలు అయితే బాగా బగ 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 మండుతున్నాయి. ఫ్రెండ్స్, టమాటాలు కలుపుకున్న కొంతసేపు తర్వాత ఎండు చేపలు అయితే ఇప్పుడు కలుపుకుంటున్నాం మేము. మన కూర అయితే రెడీ అయిపోయి వచ్చింది. మొత్తం కడిగేసి చక్కగా పెట్టుకున్నాము ముందే. ఇప్పుడైతే నెత్తలైతే కలుపుకుందాము. చూడాలి మరి ఈరోజు వంట ఏ విధంగా ఉంటుందో. ఇప్పటికి నోరు ఊరిస్తుంది. ఒకటొకటి ఒకటొకటి మనం కలుపుకుంటున్నాం కదా, కలుపుకుంటున్న వెంట వెంటనే అవన్నీ ఆ స్మెల్ అయితే మాకు తాకుతుంది. అన్న ఇప్పుడు ఇంకేటేటి ఉందన్న చేయడానికి?
మిరపకాయలు నూరాం కదా, అవి వేసిన తర్వాత తాలింపు పెడదాం. తాలింపు పెట్టిన తర్వాత రావ పెడదాం.
ఓకే, మొత్తానికి 3 మిగిలి ఉన్నాయి. 3 అయిపోయిన వెంటనే మనకైతే తినడానికి కూర్చుందాం, సరేనా?
ఫ్రెండ్స్, కూర అయితే ఉడికొచ్చింది. ఇప్పుడైతే మేము నూరుకున్న కారం ముద్దనైతే దీంట్లోని కలుపుతున్నాము. చూసారు కదా కూరలోని. ఈ పొగ వల్ల అసలు ఏం కనిపించట్లేదు ఈ కెమెరాలో కూడా. ఇదంతా కూడా పొగమయం అయిపోతుంది. అది కలుపు బాగా కనిపిస్తుందేమో చూద్దాం.
ఏది సాల్ట్ కొద్దిగా వేద్దాం.
ఇంకా ఉప్పు వేయలేదు బా?
వేయలేదు బామర్ది,
ఓకే పెట్టండి. ఉప్పు అయితే సరిపడినంత మేమైతే దీంట్లో కలిపేసుకున్నాము. చేతి కారం వేసిన తర్వాత ఈ విధంగా అయితే కనిపిస్తుంది. కూర చిక్కగా కనిపిస్తుంది. కాసేపట్లో మనకు కూర అయితే రెడీ అయిపోతుంది. ఎందుకంటే అన్నీ కలిపేసుకున్నాం దాదాపుగా. చివరిగా అయితే తాలింపు ఒకటి ఉంది, తర్వాత రాబ అయితే పెట్టుకుని మనం కూర అయితే మనం దింపేసుకుందాం. దగ్గరికి తీసుకెళ్తుంటే పొగ అయితే కమ్మిస్తుంది, అందువల్ల మీకు చూపించలేకపోతున్నాం దగ్గర నుంచి. బావ తాలింపు రెడీ అయిపోయిందా?
రెడీ అయిపోయింది బామర్ది.
పెట్టే బావ, అదేదో మాడుతున్నట్టుంది లైట్గా పైన. చూడు కాలుతో. ప్లేట్ చాలా వేడిగా ఉంటుంది. అమ్మో మన పైన వస్తుంది రోయ్, చూడు బా జాగ్రత్త. బా ఒకసారి ఇట్లానే రా, నా చిన్నప్పుడు మా అమ్మ ఇట్లానే చేసింది, అందుకే అక్కడ నుంచి చాలా భయం అనిపిస్తుంది నాకు. బావా కూర మాత్రం చిక్కగా రెడీ అయిపోయింది బావా. మనం పనసపొట్టు కూర ఇట్లా వండితే ఎట్లా ఉంటుందో చూసావు కదా బావా, అట్లా రెడీ అయిపోయింది బావ. ఇది అలానే కనిపిస్తుంది. రాగి పిండితోని మా వాళ్ళు రాబ అయితే వేసుకుంటారు. కొన్ని వంటకాలకి ఈ యొక్క రాగి పిండి వాడతారు, కొన్నింటికి అయితే బియ్యం పిండి ఉంటుంది కదా, బియ్యం పిండిని మా వాళ్ళు రాబాగా తయారు చేసుకుంటారు. చూసారు కదా, ఇది పెట్టుకోవడం వల్ల కొద్దిగా చిక్కగా అయితే తయారైంది. ఇంకా కొద్దిగా కలుపుకుందాం, అప్పుడు ఇంకా మంచిగా కనిపిస్తుంది. ఇది బాగా సరిపోద్దా?
సరిపోద్ది బామర్ది.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనకు కూర అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, కూర కూడా గుమగుమలాడుతుంది. మాకైతే అది తగులుతుంది అనమాట వాసన అయితే. మన వాళ్ళకైతే తగలదనుకోండి. చెప్పాం కదా, మాకు కూడా మొదటిసారి ఏ విధంగా ఉంటుందో చూద్దాం. మీకు చెప్తాం, మరి చిన్నది రివ్యూ ఇస్తాం అనమాట. ముగ్గురు మూడు ప్లేట్లు పట్టుకున్నాం.
నాకు ఫస్ట్
వాసన చూడడం కాదు,
భలేగా అనిపిస్తుంది.
సువాసన సువాసన
తినాలి.
ఎవరు నీ పాత గర్ల్ ఫ్రెండే?
ఎలా అది పట్టున్న బావకి.
బాగా కొద్దిగా చాలా చాలా వేడిగా ఉంది రాజు.
కూర అలాగుంది బా, అన్నం కాస్త చల్లగా ఉంది కానీ.
అవును
ఇప్పుడే దించాం కదా, అందుకే.
నేను కలపలేకపోతున్నాను, నువ్వు ఆహా అంటున్నావు కానీ కలుపు.
బావా కొద్దిగా కారం ఎక్కువైంది బావా.
బామర్ది.
కారం అయితే కొద్దిగా ఎక్కువైంది, బాగుంది కానీ కొద్దిగా కారం ఎక్కువైంది.
అవును బామర్ది, కొద్దిగా ఎక్కువైంది.
కానీ కూర మాత్రం ఈ పనసపొట్టు కూర ఏ విధంగా ఉంటుందో అంటే మేమైతే ఈ విధంగా చేసుకుంటాం అనమాట. కొద్దిగా ఏమంటారు, కొద్దిగా పలచ పలచగా కూర అయితే చేసుకుంటాం. ఆ విధంగా అయితే నాకు అనిపిస్తుంది.
సేమ్ అలానే బాగా అది కూడా దగ్గరగా మనకు కొద్దిగా బాగా ఉడికిలాగా ఉంటుంది, సేమ్ ఇలాగ ఉంటుంది, అలాగుంది. టేస్ట్ కూడా కొద్ది కొద్దిగా సిమిలర్గా ఉంది.
రుచి బాగుంది.
మనం చేసాం లాస్ట్ ఇయర్ ఇంకో పువ్వు కూర, అదైతే మనకు తింటుంటే కొద్దిగా స్మెల్ వస్తుంది, దాని స్మెల్.
స్మెల్ వస్తుంది. అవును, దానికి
ఇదైతే ఆ స్మెల్ ఏమి రాదు కానీ
స్మెల్ రాదు, బాగుంది.
బాగుంది.
సో చూసారు కదా ఫ్రెండ్స్, వీడియో అయితే ఇదే అనమాట. ఈ పూలతోనే మా గిరిజనులు ఈ విధంగా అయితే వంట చేసి తింటారు మా వాళ్ళు. ఈ వంట గురించి మాకు కూడా అంతకు తెలియదు. మా వాళ్ళు పెద్దోళ్ళు, తర్వాత చిన్నారు బావాళ్ళు, అమ్మ వాళ్ళకి వాళ్ళందరికీ అడిగి, అంటే అత్తోళ్ళకి అడిగి ఈ యొక్క వంట అయితే ప్రిపేర్ చేసాం మేము, ఏ విధంగా చేస్తారు ఇదంతా అని. ఈ వీడియో మీకు ఏ విధంగా అనిపించిందో కింద కామెంట్ చేయండి. మీకు కొత్తగా అనిపించిన, మీకు నచ్చిన కూడా ఒక లైక్ ఇవ్వండి. మీ అభిప్రాయాల్ని కింద కామెంట్ సెక్షన్లో మాతో పంచుకోండి. మరో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకుంటాం. అంతవరకు అయితే సెలవు.
చలో Bye.
Bye friends.
Bye.